Hi viewers, it's purely my opinion, my observation. Mudragada Padmanabham గత కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ మీద ఒంటికాలతో లేస్తా ఉన్నాడు, జగన్కి సేవకుడు అంటూ ఏ దశ చేయడానికి రెడీ అంటూ ఉన్నాడు. ఈరోజు ఏకంగా వాళ్ళ కూతురుని ఉద్దేశించంటూ మరో జన్మలో కలుసుకుందాం అన్నాడు. అంటే ఈ జన్మ ఏమైంది? ఈ జన్మంతా దూరం పెడతాడా, లేదన్నప్పుడు ఈయన ఈ జన్మలో ఉండలేకపోతున్నాడా? ఆయన నేను నికార్సైన కాపుని అంటూ కాపులు ఎవరైతే ఈయన్ని దూరం పెట్టారో వాళ్ళ మరలా దగ్గర చూసుకుని అన్నట్టుగా అంటూ, వంగగీత కూడా కాపేనంటూ, మరి నువ్వు నికార్సైన కాపా కాదో నువ్వే చెక్ చేసుకుని పవన్ కళ్యాణ్ అంటూ, మీ కుటుంబంలో వాళ్ళు ఏం చేశారంటే చెక్ చేసుకో అంటూ, పిల్లోడిని ప్రేమించి అతనికి సరైన అవకాశం లేకుండా చేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారే నాయి బ్రాహ్మణులు చెందిన పిల్లోడిని, that Uday Kiran. ఏంటి ఇది మీ చరిత్ర అని అంటూ కుటుంబాలని విడదీయటం, మనుషుల్ని చనిపోయేలా చేయటం. ఇప్పుడు నా కూతురుని మీరు పరిచయం చేసేటప్పుడు ఆల్రెడీ వేరే వాళ్ళ ఇంటి కోడలుగా వెళ్ళిందిగా, ఆ ఇంటి పేరు అనేది ఉంటుంది కదా, వాళ్ళ అలా పరిచయం చేయాలి. నువ్వు ముద్రగడ పద్మనాభం గారి కూతురు అంటూ వృద్ధనారి పతివ్రతలాగా కబుర్లు చేయటం ఏంటి? నా మీద ప్రేమ అలకబోయటం ఏంటి? ఇవన్నీ వద్దు, చాలు, మీరు చేసిన నష్టం చాలు అంటూ నా కూతురు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళ ప్రాపర్టీ, నా కూతురు ఇప్పుడు నా ఇది కాదు, అండ్ ఆమె నన్ను ఏమంది అంటే నాకు తెలుసు, నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్లానో ఇంకా వాళ్ళు ఎలా అంటే అలా చేయమని నేను చేస్తున్నానా, నేను ఎందుకు ఇలా దిగజారని అంటే వాళ్ళకి తెలియదా ఏంటి అసలు ఇది? నా కూతురు నన్ను అనాల్సిన మాటలేనవి, అండ్ నా పరువు ఈ రకంగా మీరు తీస్తారా? నా మీద ఏంటి సింపతి చూపిస్తారా? ప్రేమలు చూపిస్తారా? ఎవరికి కావాలి ఇవన్నీ? అవసరంలా. అంటే ఎంత ఎమోషనల్గా ఉన్నాడంటే ఆ మనిషి. ఉదయకిరణ్ టాపిక్ తీసుకొచ్చినప్పుడు నాకు అనిపించింది, it's purely my ఇది చెప్తున్నాను. ఎలా అంటే కొంతమంది ఎమోషనల్గా ఇదైనప్పుడు బయట ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు, అరే నా వల్ల కాదురా వచ్చిన వాళ్ళు కలుసుకుందంటే పిచ్చోడ ఏం మాట్లాడుతుంది ఏం రాదని అంటాం మనం. ఆ తర్వాత వాడు నార్మల్గానే ఉంటాడు. కొంతమంది వచ్చేసి అలా కాదు, ఆత్మహత్య చేసేసుకుంటారు. Then మనకి తెలిసింది అనమాట, వాడు నిన్న ఇలా అన్నాడు, మేము అప్పుడు అడ్డుకుంటే అయిపోయేది అని. ఇంకొంతమంది ఆత్మహత్య ప్రయత్నిస్తారు, ఒరే ఏంద్ర ఎలా చేసావు అంటే నా వల్ల కాలేదు అందుకే ఇలా చేశాను అంటారు. అలా ముద్రగడ పద్మనాభం ఏదైనా చేసుకుంటాడేమో నాకు అనిపిస్తూ ఉంది. దయచేసి ఆయన చుట్టుపక్కల వాళ్ళు కనిపెట్టుకుని ఉండండి. అండ్ ఆయనకి ఏదైనా జరిగితే మన జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఏపీలో సజావుగా ఎన్నికలు జరుగుతాయి లేదో నాకు అనిపిస్తుంది, నమ్మకం సన్నగిందని అన్నాడు చూశారు. అది చెక్ చేస్తే ఆ వర్డు, ఇప్పుడు ఈ వర్డ్ రెండు చెక్ చేస్తే ఏపీలో ఏదో గొడవలకు ప్లాన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ, పోలీసులు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ అంతా కూడా కన్నేసి ఉంచండి.
గ్రౌండ్ లెవెల్లో అసలు ఏం జరుగుతుంది ఏంటి అంతా కూడా సామాన్య ప్రజలు కనిపెడతా ఉండండి. దయచేసి అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఉదయకిరణ్ టాపిక్ తెచ్చి మరీ ముద్రగడ పద్మనాభం ఈరోజు ఈ రకం మాట్లాడాడు అంటే Chiranjeevi కానీ పవన్ కళ్యాణ్ కానీ వెనకాల ఏదో పెద్ద స్కెచ్చే నడుస్తూ ఉంది. మొన్న జగన్మోహన్ రెడ్డి అలా అనటం కానీ, ఎన్నికలు ఇస్తే సజావుగా జరుగుతాయో లేదో నమ్మకం లేదు నాకు కానీ అనటం కానీ, ముద్రగడ పద్మనాభం చూసి ఈరోజు ఇలా అనటం కానీ, మరో జన్మలో కలుద్దాం చెప్పేసి అనటం కానీ మొత్తానికి తేడా కొడుతుంది నాకైతే. సో దయచేసి ఆంధ్రులంతా జాగ్రత్తగా ఉండండి. పోలీసులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు అంతా కూడా ఎక్కడెక్కడ అందరూ చెక్ చేయండి. అండ్ ముద్రగడ పద్మనాభం గారిని అయితే వీలైతే సైకాలజిస్ట్ చూపించండి. ఆయన్ని ప్రశాంతంగా ఇంట్లోనే ఉండనివ్వండి. దయచేసి ఆయన రెచ్చగొట్టొద్దు ఎవరు కూడా. అండ్ మోరోవర్ ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆయన కంట కనిపెట్టుకుని ఉండండి. ఆయన బాగుండాలి, క్షేమంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగానే ఈ ఆయన కూతురు క్రాంతిని తీసుకొని ముద్రగడ పద్మనాభం కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన కోపతాపాలు చల్లారిపోయి తండ్రి కూడా చక్కగా కలిసి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ ఉన్నా.